1518న బహుధాన్య సంవత్సరంలో కృష్ణదేవరాయలు విమానాన్ని మెరుగుపరిచి బంగారు తాపడం చేయించాడు. కంచికి చెందిన తాతాచార్యులు 1630లో బంగారు పూత పోయించాడు. 1950 దశకం కొత్త నాటికి బంగారు పూత చెరిగిపోసాగింది. గర్భగృహం పైకప్పు లోపలికి కృంగుతున్న లక్షణాలు కూడా కనపడ్డాయి. ఈ సమస్యలను పరిష్కరించటానికి 1958లో గర్భగుడి మరమ్మతు పనులు చేపట్టింది. బంగారాన్ని జాగ్రత్తగా వేరుచేసి పైకప్పులో దెబ్బతిన్న భాగాలను కాంక్రీట్ మెటల్ సపోర్టు ద్వారా బలపరిచారు. ఆ సమయంలో గర్భగుడిలో పూజాది కార్యక్రమాలు నిర్వహించటానికి వీలు కాలేదు. అందువలన ధ్రువబేరం శక్తిని మరొక బాలాలయంలో ప్రతిష్ఠించిన మూర్తిలోకి ఆవాహన చేశారు. పూజాదిక కార్యక్రమాలన్నీ బాలాలయంలోనే నిర్వహించారు. 5 ఏళ్లు శ్రమించి విమాన నిర్మాణానికి కోణాలకు అనుగుణంగా అచ్చులు తయారు చేసి ఆ రూపంలో రాగిరేకులు మలిచారు. 9వ శతాబ్దంలో వాడిన మేకులు తీసేసి ఆధునిక నిర్మాణ విధానంలో లభ్యమయ్యే 9వ శతాబ్దంలో వాడిన మేకులు తీసేసి సిమెంటు, దూలాలు వంటి వాటిని వాడారు. తరువాత రాగిరేకులు తిరిగి అతికించారు. అపరంజిని పలచని రేకులుగా మలచి రాగిరేకుపై అతికించారు. ఇందుకు 12 లక్షల విలువ చేసే 12,000 తులాల బంగారాన్ని వాడారు. మొత్తం 18 లక్షల రూపాయలు ఖర్చయింది. 1964లో అష్టబంధన మహాసంప్రోక్షణం జరిపి కొత్తగా నిర్మించిన ఆనందాలయాన్ని ఆవిష్కరించారు. అప్పటి నుంచి ప్రతి 12 ఏళ్లకు ఒకసారి ఆలయం మరమ్మతు పనులు చేసి మహాసంప్రోక్షణం చేస్తున్నారు. ఆనంద నిలయము మూడంతస్తుల చతురస్రాకారపు నిర్మాణము. దీని భుజపు కొలత 27 అడుగుల 4 అంగుళాలు, ఎత్తు 37 అడుగుల 8 అంగుళాలు. రెండవ అంతస్తులో విమాన వెంకటేశ్వరుడు ఉన్నాడు. ఈ ఆనంద నిలయ విమానాన్ని పైనుంచి చూస్తే సుదర్శన చక్రం ఆకృతిలో కనిపిస్తుంది. చాలామందికి తిరుమల గురించి అనేక అపోహలు ఉన్నాయి. అందులో ఒకటి, ఆదిశంకరుడు తిరుమల శ్రీవారి ఆలయంలో జనాకర్షక యంత్రము హుండీ కింద ధనాకర్షక యంత్రాన్ని ప్రతిష్ఠించాడని, తిరుమల గర్భగుడిలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించాడని, తర్వాత కాలంలో అదే ఆకారములో ఆనంద నిలయపు విమానాన్ని నిర్మించారని, ఇలా అనేక రకాల ఊహాగానాలు ఉన్నాయి. వాస్తవానికి తిరుమల శ్రీవారి ఆలయంలో శంకరాచార్యులు ఎలాంటి యంత్రాలను ప్రతిష్ఠించలేదు. ఆనంద నిలయ విమానానికి నాలుగు వైపులా 3 అంతస్తుల్లో 8 సింహాలు విగ్రహాలున్నాయి. ఒక విజయనగర రాజు స్వామివారి ఆభరణాలను ధరించిన 9 మంది అర్చకులను విచక్షణారహితంగా దేవాలయంలోనే నరికివేస్తాడు. ఆ దోషాన్ని నివృత్తి చేయటానికి వ్యాసరాయల వారు 12 సంవత్సరాలు ఎవరిని గర్భగుడిలోకి అనుమతించకుండా లోపలే ఉండి పూజలు చేశారట. అలా గర్భగుడి తలుపులు మూసే ముందు దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు అసౌకర్యం కలగకూడదన్న ఉద్దేశంతో మూల విరాటుకు ప్రతిరూపంగా వేరొక విగ్రహాన్ని ఆనందనిలయ విమానం మొదటి అంతస్తులో ఉంచారు.
అప్పుడు మొదలై నేటికీ కొనసాగుతూ స్వామివారి దర్శన అనంతరము విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటం ఒక ఆచారంగా మారింది. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 23వ అధ్యాయం సంపూర్ణం.